హాయ్ అండి, welcome to Swarna designers. ఈ బ్లౌజ్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అండి. మెజర్మెంట్ బ్లౌజ్తో కటింగ్ ఎలా చేయాలి అనేది చూపిస్తున్నాను. హాఫ్ ఇంచ్ మార్కింగ్, ఈ మార్జిన్ అండి, మార్కింగ్ చేసుకోండి. హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకోండి ఖర్చు కోసం. లెంత్ వచ్చేసేసి లెంత్ మెయిన్ ఒక గీత అండి, ఖర్చు కోసం ఒక గీత. నడుము దగ్గర నుంచి చంక దగ్గర నుంచి ఒక మార్కింగు, డీప్ ఒక మార్కింగ్ అండి. నడుము లూజ్ వచ్చేసేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి అండి. నడుముకి టక్స్ వేయాలి కదా, వాటి కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. నడుము చెస్ట్ వచ్చేసేసి ఇలా బ్యాక్ ఓపెన్ కాబట్టి హుక్స్లు పెట్టేసేసేసి నీట్గా క్లాత్ అడ్జస్ట్ చేసుకుని టేప్తో కొలుచుకోండి. మరీ వెడల్పు లాగొద్దు, ఇది అసలు మెయిన్. చంగ చంగ దగ్గర లూజ్ రావాలన్నా టైట్ రావాలన్నా ఇదేను. కరెక్ట్గా పెట్టుకుంటే కనుక కరెక్ట్ మెజర్మెంట్ వస్తుందండి, పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది బ్లౌజ్ వచ్చేసేసి. ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది. టోటల్ లెంత్ వచ్చేసి ట్వంటీ అండి. టెన్ ఇంచెస్ మార్కింగ్ పెట్టుకోండి. టెన్ ఇంచెస్ మార్కింగ్ పెట్టుకొని ఇలా కట్ చేసేసేసుకోండి. ఇలా టక్స్ పెట్టుకోండి. టక్స్ పెట్టుకుని వీళ్ళతో కూడా మార్కింగ్ చేసుకోండి, ఇంకా మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. ప్రిన్సెస్ కట్ ఎలా తీసుకోవాలండి, వీడియో రికార్డ్ అవ్వలేదండి, సారీ అండి. ఫ్రంట్ రికార్డింగ్ అవుతుంది అనుకున్నాను, అవ్వలేదు. మార్కింగ్ మార్కింగ్ వచ్చేసి మీకు చూపించడానికి చేద్దాం అనుకున్నాను, అవ్వలేదు. నెక్స్ట్ వీడియోలో చెస్ట్ క్లియర్గా చూపిస్తానండి. ఇది కింద వచ్చేసేసి త్రీ ఇంచెస్ పెట్టుకోనండి, పై పైన వచ్చేసేసరికి సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకోండి. మార్కింగ్ ఇలా చేసుకోండి. వీలుతో కుట్టుకున్నారంటే మీకు పేపర్ కటింగ్ లేకుండా ఇలా ఫ్రంట్ కింద పడిపోద్ది కింద పడిపోద్దండి. కరెక్ట్గా కట్ చేసుకోవడానికి మనకు వీలుగా ఉంటు ఉంటుంది. ఇది ఒక సైడ్ మాత్రమేనండి. ఇప్పుడు అర్థమైందా ఎలా పడుతుంది? ఒక సైడ్కి మాత్రమే. టెన్షన్ పడకుండా కట్ చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ ఇంకొక సైడ్ వచ్చేసేసి అది క్రాస్ తీసుకోండి. క్రాస్ తీసుకుంటే ప్రతి ఒక్కరికి సెట్ అవుతుందండి. స్ట్రైట్ తీసుకోవటం కొంతమందికి మాత్రమే సెట్ అవుతుంది, అది ఫ్లాట్గా వచ్చేసిద్దండి, షేప్ నిలబడదు బ్లౌజ్ వచ్చేసేసి. ఎలా అయితే కనుక షేప్ నిలబడుద్ది కొద్దిగా. మరీ సన్నగా చిన్నపిల్లలకైతే నార్మల్ స్ట్రైట్ సరిపోతుంది, కానీ కొంచెం పెద్దవాళ్ళకైతే అది సరిపోదండి. ఇదే కరెక్ట్గా మెజర్ పర్ పర్ఫెక్ట్గా వస్తుంది ఈ మెజర్మెంట్. ఇలా క్రాస్ తీసుకోండి.
మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. అర్థం కాకపోతే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియో నీట్గా ఒక్కొక్కటి అప్లోడ్ చేస్తాను. మీకు మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే మెసేజ్ చేయండి. మా మా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా కావాలంటే కనుక మెసేజ్ చేయండి, చేసి చెప్తానండి. మీలో ఎవరికైనా కావాలనుకుంటే కనుక మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Thank you అండి. ఈ వీడియో మీకు ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి అండి. Thank you.